శారీ మొత్తం కూడా ఈ విధంగా కొంచెం బాన్ని ప్రింట్ లాగా ఉండి జరీ బోర్డర్ అయితే వస్తుందండి. శారీ మొత్తం ఇక్కడ ఆల్ ఓవర్ ఒక్కసారి చూసుకోవచ్చండి. ఇదంతా కూడా రీకో జరీ లైన్స్ వచ్చి డల్ మౌస్ అంటారు. మనకి టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ వస్తుంది. ఇందులో ఏంటంటే డైమండ్ ప్రింట్స్ వస్తుందండి. ఇంకా మీకు ఫ్లవర్ ప్రింట్ కావాలన్నా శారీ అయితే చూడండి కంప్లీట్ గా జార్జెట్ లైట్ బేస్ లో ఉంటుంది మొత్తం కూడా. మౌస్ క్రేప్ అండ్ టజిల్స్ కూడా మీకు శారీలో ఉన్న కలర్స్ టజిల్స్ వస్తుంది. ఇది పళ్ళు పాటు ఉంటుంది. మ్యాష్ మెలోలోనే ఏంటంటే సెల్ఫ్ గా మనకి బ్రాసో లాగా కనిపిస్తుంది మొత్తం కూడా. లైట్ వెయిట్ జార్జెట్ లోనే ఇదంతా డిఫరెంట్ ప్రింట్ ఉంది. చిన్న మనకి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట బోర్డర్ లాగా. మీకు బోర్డర్ కూడా జరీ బోర్డరే వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కూడా వచ్చేసరికి హెవీ వర్క్ వస్తుంది అనమాట. సిరోస్కి వర్క్ వస్తుంది. టజిల్స్ కూడా ఈ విధంగా ఫ్యాన్సీ టజిల్స్ ఉంటది. మొత్తం కూడా షిబోరి ప్రింట్ వచ్చి లైట్ వెయిట్ ఉంటదండి, చాలా లైట్ వెయిట్ ఉంటది. బ్లౌజ్ కూడా మీకు బెనారసీ బ్లౌజ్ వస్తుంది అనమాట ఆ విధంగా. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ శ్రీని sarees వాళ్ళ దగ్గర నుంచి ప్రీవియస్ వీడియోస్ లో చూసుకుంటే మీకు బెనారసీ హై ఫ్యాన్సీ పట్టు వెరైటీస్ అయితే చూపించాను కదా. ఈ రోజు వీడియోలో అన్ని కూడా డైలీ వేర్ కాన్సెప్ట్ లో మీకు తక్కువ రేట్ నుంచి అంతా కూడా మంచిగా క్యాటలాగ్స్ వెరైటీస్ కానీ సో ఆ వెరైటీస్ అన్ని కూడా ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. ఇక్కడ మీకు డైలీ వేర్ లో శారీ స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి జస్ట్ 130 నుంచి అయితే స్టార్ట్ అయితే అవైతే నేను చూపించట్లేదు వీడియోలో, ఎందుకంటే ఆ కలెక్షన్ కావాలి అనుకుంటే ఒకసారి మీరు డైరెక్ట్ గా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు అంతా కూడా ఏంటంటే ట్రెండీగా ఇప్పుడు ఎలాంటి sarees సేల్ చేస్తే ఫాస్ట్ గా మీ బిజినెస్ గ్రోత్ అవుతుంది, మంచి ప్రాఫిట్ సంపాదించుకోవచ్చు, అలాంటి వెరైటీస్ అన్ని కూడా వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. మనకి మదీనాలో Rikab Gunj లో 94 Bus Stop పక్కనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. మీరు 94 Bus Stop దగ్గరికి వచ్చి కాల్ చేసినా కూడా రిసీవ్ చేసుకుంటాను. నేను కింద డిస్క్రిప్షన్ లో కూడా ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ రెండు కూడా డ్రాప్ చేస్తానండి. లేదు మీరు విజిట్ చేయలేకపోతున్నారు, ఆన్లైన్ లో ఇప్పుడు వీడియో చూసినప్పుడు ఏదైనా ఐటమ్ నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సెట్ వైజ్ గా తీసుకోవాలి. మినిమం బిల్లింగ్ అయితే 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుందండి. సో వీడియోలోకి వెళ్ళి ఐటమ్స్ అయితే చూపించేస్తున్నాం, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి లెనిన్ బేస్ అన్నమాట. సో అందులో వెరైటీ అయితే చూపిస్తున్నాను. ఇందులో మీకు ఇక్కడ చూసుకుంటే ఇది పళ్ళు పాట వస్తుంది మొత్తం కూడా. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఈ విధంగా కొంచెం బాన్ని ప్రింట్ లాగా ఉండి జరీ బోర్డర్ అయితే వస్తుందండి. ఇందులో మీకు సెట్ వచ్చేసరికి చిన్న సెట్ వస్తుంది. Just only 4 to 5 colour combination set వస్తుంది. ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్గా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 230 రూపీస్ అండి, 230 రూపాయలు పడుతుంది. ఇట్లా మీకు ఇంకా వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా శారీ చూసుకుంటే ఇప్పుడు మార్కెట్లో రీకో జరీ లైన్స్ అనేది బాగా ఫేమస్ అయితే సేలింగ్ కూడా చాలా మంచిగా సేల్ చేస్తున్నారు. సో ఇందులో కూడా మీకు పళ్ళు పాటు దగ్గర నుంచి చూడొచ్చండి కాంబినేషన్ అయితే. ఇది మనకి పళ్ళు పాటు వస్తుంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి కదా, ఆరెంజ్ కలర్ ఫ్లవర్ డిజైన్స్. ఇదైతే మనకి పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం కూడా కాంట్రాస్ట్ లో ఇట్లా జరీ లైన్స్ ఉండి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇక్కడ ఆల్ ఓవర్ ఒక్కసారి చూసుకోవచ్చండి. ఇదంతా కూడా రీకో జరీ లైన్స్ వచ్చి కింద మనకి జరీ డాబీ బోర్డర్ అంటారు. డాబీ బోర్డర్ వచ్చి ఇట్లా ఫ్లవర్ ప్రింట్ అనేది ఉంటది. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఒక్కసారి చూపిస్తున్నాను. అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. బోర్డర్ లో ఎలాంటి కలర్ ఉందో ఆ కలర్ దా మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో కూడా ఇంకా మీకు డిఫరెంట్ డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ గా ఉంటుంది. శాంపిల్స్ గా వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకు 310 రూపీస్ పడుతుంది, కేవలం 310 రూపాయలు పడుతుందండి. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి డల్ మౌస్ షిఫాన్. ఇవైతే మార్కెట్లో చాలా క్రేజ్ ఉంది ఈ వెరైటీకి అయితే, ఎందుకంటే అంత బెస్ట్ ఫ్యాబ్రిక్, చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. అండ్ మీకు ఫ్యాబ్రిక్ కూడా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చండి, ఏం కాదు, అంత బాగుంటుంది అనమాట ఫ్యాబ్రిక్. ఇందులో కూడా ఒక్కసారి పళ్ళు పాటు దగ్గర నుంచి చూడొచ్చు. ఇదైతే మనకి పళ్ళు పాటు వస్తుంది, డల్ మౌస్ అంటారు. మనకి టూ సైడ్స్ కూడా సాటిన్ బార్డర్ వస్తుంది. ఇందులో ఏంటంటే డైమండ్ ప్రింట్స్ వస్తుందండి. ఇంకా మీకు ఫ్లవర్ ప్రింట్ కావాలన్నా డార్క్ లో కానీ లైట్ లో కానీ డస్టీ రేంజ్ లో కూడా కలర్ చార్ట్స్ కూడా ఉంటుంది. శారీ అంతా ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వైట్ కాంబినేషన్ మీద మనకి ఈ విధంగా ఉంటది అనమాట. ఇందులో కూడా మీకు కలర్ సెట్ అయితే 8-8 పీస్ కలర్ సెట్ వస్తుంది. డిజైన్స్ కావాలన్నా ఒకసారి వాట్సాప్ లో పింక్ చేయండి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ అయితే 340 రూపీస్ పడుతుంది, కేవలం 340 రూపాయలు పడుతుంది. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు ఇంకా డిఫరెంట్ డిజైన్ కూడా చూపిస్తున్నా అండి. ఇది కూడా చూడొచ్చు, మనకి క్యాట్లాగ్ వెరైటీస్ అన్నమాట. ఇవన్నీ కూడా కొన్ని బాక్స్ ప్యాకింగ్ లా వస్తుంది. నా బ్యాక్ సైడ్ చూసినా కదా, ఇవన్నీ కూడా క్యాట్లాగ్స్ లో వెరైటీస్. మీకు ఏంటంటే క్యాట్లాగ్స్ లో అయితే కొంచెం అర్థం కాదు కాబట్టి ఈ విధంగా ఓపెన్ చేసి అన్ని కూడా క్లియర్ గా అయితే చూపిస్తున్నాను. 4 ఫోల్డింగ్ లో చూపిస్తున్నాను. శారీ అయితే చూడండి కంప్లీట్ గా జార్జెట్ లైట్ బేస్ లో ఉంటుంది మొత్తం కూడా. ఇది పళ్ళు, పళ్ళుకి చక్క మంచి ఫ్యాన్సీ టజల్స్ కూడా వస్తుంది. అండ్ మనకి టూ సైడ్స్ కూడా ఏంటంటే కొంచెం ఈ విధంగా జరీ లైన్స్ వస్తుంది అండి, self weaving and zari lines వస్తుంది శారీలో అక్కడక్కడ కూడా. అండ్ ప్రింట్ కూడా చూడొచ్చు, డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంటదండి, అసలు ఈజీ ఫాల్ అయిపోతుంది, లైట్ వెయిట్ ఉంటుంది, మంచి క్యాటలాగ్ వెరైటీ. ఇందులో కూడా మీకు కలర్ సెట్ వచ్చేసరికి మంచి కలర్స్ ఉన్నాయి. ఈ విధంగా పింక్ కానీ ఇక్కడ చూడొచ్చు కలర్ కాంబినేషన్ సెట్ కూడా. అలాగే ఈ ప్రైస్ కూడా మీకు రీజనబుల్లోనే ఉంటుందండి, 435 రూపీస్ పడుతుంది కేవలం. సో కలర్స్ చూడండి, చిన్న సెట్టే వస్తుంది, మీకు శాంపిల్స్గా అయితే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మీకు ఇదే రేంజ్లో అంటే 435 రేంజ్లోనే ఇంకొక క్యాట్లాగ్ వెరైటీ చూపిస్తున్నాను. మీకు చూసినా కదా మంచి ఫ్యాబ్రిక్, మంచి డిజైన్ అనమాట. మౌస్ క్రేప్ అండ్ టజల్స్ కూడా మీకు శారీలో ఉన్న కలర్స్ టజల్స్ వస్తుంది. ఇది పళ్ళు పాటు ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్ ప్రింట్ వస్తుందండి. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ అండ్ డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా చూసుకుంటే మీకు ఎంత బాగుందో, మంచి ప్రింట్. మీరు మిషన్ వాష్ చేసినా కూడా కట్టి కట్టి తీసుకురావాలి కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ఏం కాదు, అంత గ్యారంటీ ఉంటుంది. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్ చూడండి, చిన్న సెట్టే వస్తుంది. ఓన్లీ మీకు 4 4 కలర్ సెట్ వస్తుంది. అలాగే ఈ శారీ ప్రైస్ కూడా మీకు సేమ్ ప్రైస్ ఉంటుంది, 435 రూపీస్ కేవలం. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇది మనకి ఏంటంటే మ్యాష్ మెలోలోనే ఏంటంటే సెల్ఫ్గా మనకి బ్రాసో లాగా కనిపిస్తుంది మొత్తం కూడా. అండ్ ప్రింట్ కూడా చూసుకుంటే ఇది కలంకారీ కొంచెం ఆ స్టైల్లో ప్రింట్ అయితే కనిపిస్తుంది. చిన్న మనకి బోర్డర్ ఉంటుందండి, జరీ బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా పళ్ళు పాటు దగ్గర నుంచి చూడొచ్చు, ఇదైతే పళ్ళు పాటు మొత్తం కూడా డిఫరెంట్ వస్తుంది. అండ్ sarees బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లానే బ్రాసో చెప్పాను కదా, సెల్ఫ్ బ్రాసో ఉండి ఈ విధంగా ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఇందులో మీకు చూడండి శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది, మంచి వెరైటీ అండి. ఇది కూడా మంచి రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేస్తుంది. జస్ట్ ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసరికి 430 రూపీస్ పడుతుంది కేవలం. ఇందులో కూడా మీకు కలర్ సెట్ అయితే 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఏదైనా సరే సెట్ వైజ్గా తీసుకోవాలి. డిజైన్స్ కావాలి అంటే కూడా ఒక్కసారి మీ షాప్కి విజిట్ చేసినా లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ అయితే సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. ఓన్లీ ఫర్ 430 రూపీస్ అండి కేవలం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు కొంచెం డిఫరెంట్ కాంబినేషన్లో లైట్ వెయిట్ జార్జెట్లోనే ఇదంతా డిఫరెంట్ ప్రింట్ ఉంది. చిన్న మనకి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట, బోర్డర్ లాగా, అంటే పైపింగ్ లాగా ఇచ్చేసరికి స్టోన్ వర్క్ కూడా అయితే హైలైట్ చేశారు. ఇందులో కూడా మనకి సేమ్ బార్డర్లో ఎలాంటి కలర్ కాంబినేషన్ ఉందో లైట్ గ్రేయిష్ కలర్లో పళ్ళు వస్తుంది. పళ్ళుకి చూడండి ఇట్లా 4 సైడ్స్ కూడా మనకి చిన్న పైపింగ్ లా ఇచ్చి స్టోన్ వర్క్ ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ అదే కాంబినేషన్లో ఉంటుంది. శారీ అంతా ఆల్ ఓవర్ ప్రింట్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. క్యాట్లాగ్ వెరైటీ ఇది కూడా. మీరు ఈజీగా ఒక్కొక్క శారీ మీద 200 to 300 margin పెట్టుకొని కూడా సేల్ చేసేసుకోవచ్చు. ఇందులో కూడా మీకు వచ్చేసరికి 4 4 పీసెస్ సెట్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ అయితే 435 రూపీస్ పడుతుంది కేవలం, 435 రూపాయలు పడుతుంది. సేమ్ ఇదే కాన్సెప్ట్, అదేంటంటే మనకి బోర్డర్లో స్టోన్ వర్క్ వచ్చింది, ఇది మనకి లేస్ బోర్డర్ వచ్చిందండి. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ అదే ప్రైస్ రేంజ్ లో డిఫరెంట్ కాన్సెప్ట్స్ కూడా ఉంటుంది. కొన్ని వాటిల్లో స్టోన్ వర్క్ బోర్డర్, కొన్ని వాటిల్లో లేస్ వర్క్ బోర్డర్ ఇలా కూడా వస్తుంటాయి అన్నమాట. ఇందులో కూడా ఒక్కసారి చూడండి, ఇది మనకి కంప్లీట్ గా పళ్ళు అన్నమాట. పళ్ళుకి ఏంటంటే మొత్తం 4 సైడ్స్ కూడా ఇట్లా నెట్టెడ్ లాగా లేస్ వర్క్ అనేది హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం ఇట్లా green colour, dark greenish colour లో కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లానే ఉంటదండి. ఇది కూడా జస్ట్ మీకు 435 రూపీసే పడుతుంది. ఇందులో కూడా 4 4 పీసెస్ సెట్ వస్తుంది. నెక్స్ట్ కూడా మీకు ఏంటంటే మ్యాష్ మెలోలోనే సెల్ఫ్ జకాట్ వీవింగ్ వస్తుంది అనమాట. మనకి పళ్ళు పాటలో కూడా చూడొచ్చు. ఇందులో ఏంటంటే శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి కాంబినేషన్. ఇట్లా ప్యారెట్స్ కానీ మనకి ఫ్లవర్ డిజైన్ కానీ కింద కూడా మనకి జరీ బోర్డర్తో హైలైట్ గా కనిపిస్తుంది. అండ్ ఇది బ్లౌజ్.
సో ఇందులో కూడా మీకు సెల్ఫ్ జకాట్ అని చెప్పాను కదా, ఈ విధంగా మీకు సెల్ఫ్ జకాట్ అనేది కూడా చూడండి ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. మంచిగా మనకి ఇందులో ఏంటంటే బ్లాక్ విత్ రెడ్ కలర్లో ఇచ్చారు కదా, అన్నిటికీ కూడా మీకు ఇట్లా కాంట్రాస్ట్ బోర్డర్సే వస్తాయండి. కంప్లీట్గా మొత్తం చూసుకుంటే బ్లూ కానీ, ఇది మెరూన్కి మనకి గ్రీన్ కలర్ బోర్డర్ కానీ, ఇట్లా మీకు డిఫరెంట్ కాంబినేషన్లో వస్తుంది. అలాగే శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు 440 రూపీస్ పడుతుందండి కేవలం ఈచ్ వన్ శారీ వచ్చేసరికి. ఇందులో ఇంకా మ్యాష్ మెలోలో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా ఎప్పటికప్పుడు అప్డేటెడ్ డిజైన్స్ అనేవి కూడా అయితేనే ఉంటాయండి. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే మీకు అన్ని కూడా క్లియర్గా తెలుసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మ్యాష్ మెలోలోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇది లేటెస్ట్ డిజైన్ అనమాట. జస్ట్ ఈ రోజే వచ్చిన డిజైన్. మొత్తం కూడా ఇదంతా కూడా జిగ్జాగ్ స్టైల్ ప్రింట్గా వస్తుంది అనమాట, గ్యాప్ గ్యాప్ లాగా. ఇందులో కూడా పళ్ళు పాటు దగ్గర నుంచి ఒక్కసారి చూడొచ్చు. ఇదైతే మనకి పళ్ళు పాటు వస్తుంది చూడండి, ఇది పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ అయితే మీకు సేమ్ ఇదే కానీ ప్రింట్ అనేది డిఫరెంట్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇందులో శారీ మొత్తం చూడండి ఈ విధంగా ఉంటుంది. టోటల్ డిజైన్ అంతా కూడా శారీలో మీకు బోర్డర్ కూడా జరీ బోర్డరే వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కూడా వచ్చేసరికి ఈ విధంగా మంచి పింక్ కానీ పర్పుల్ కలర్, ఇట్లా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ సెట్ కూడా వస్తుంది. ఎల్లో కూడా చూడండి చాలా బాగుంది. మీకు కొన్ని వాటిల్లో 4, కొన్ని వాటిల్లో 5, కొన్ని వాటిల్లో 6, కొన్ని వాటిల్లో 8, అట్లా ఎన్ని వచ్చినా కూడా సెట్ వైజ్గా అయినా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 515 రూపీస్ పడుతుంది, 515 రూపాయలండి. సేమ్ అదే రేంజ్లో మ్యాష్ మెలోలోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఇది మొత్తం కంప్లీట్గా ఇందులో ఏంటంటే మనకి సెల్ఫ్ బోర్డర్ ఒకటే కలర్లో ఉంది, శారీ ఒకటే కలర్లో. ఇందులో ఏంటంటే మనకి కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తుంది అనమాట. కొంచెం డస్టీ కలర్ రేంజ్లో కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకి శారీలో ఉన్న కలర్ డిఫరెంట్ ప్రింట్ అయితే వస్తుంది బ్లౌజ్లో. ఇందులో శారీ మొత్తం కంప్లీట్గా చూడొచ్చు, చాలా బాగుంటుందండి. అండ్ డిజైన్ అనేది న్యూ ప్రింట్ అనమాట. బోర్డర్స్ కాంట్రాస్ట్ రావడం వల్ల కూడా హైలైట్ అయిపోయింది. ఇందులో మీకు కలర్ రేంజ్ కూడా చూసుకుంటే different colour chart, new colour chart అనే చెప్పాలి. ఇందులో కూడా మీకు 5 5 పీసెస్ సెట్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి ఈచ్ వన్ 515 రూపీస్ పడుతుంది కేవలం. చాలా మంది వర్క్ sarees కూడా అడుగుతుంటారు. వర్క్ sarees కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే చూపిస్తున్నా అండి. మొత్తం కూడా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉండి హెవీ వర్క్ వస్తుంది అనమాట. సిరోస్కి వర్క్ వస్తుంది. టజిల్స్ కూడా ఈ విధంగా ఫ్యాన్సీ టజిల్స్ ఉంటుంది. మొత్తం వర్క్ చూసారా, అంతా కూడా కట్ వర్క్ కానీ హెవీ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఇందులో కూడా వర్క్ sarees లో. ఇందులో కూడా ఒక్కసారి మీకు కలర్స్ చూడొచ్చండి, డార్క్ లో చూపిస్తున్నాను. వర్క్ sarees లో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. మీకు ఇంతకంటే తక్కువ రేట్ లో కావాలి, హెవీ రేట్ లో కావాలి, విత్ హిప్ బెల్ట్ ఇప్పుడు వస్తున్నాయి కదండి మార్కెట్ లో ట్రెండ్ లో, అట్లా కావాలి అంటే కూడా ఉంటుంది. నేనైతే వన్ డిజైన్ చూపిస్తున్నాను మీ అందరికి ఐడియా కోసం శాంపిల్గా.
ఈ వర్క్ శారీ వచ్చేసరికి అయితే 590 రూపీస్ పడుతుందండి, 590 రూపాయలు పడుతుంది. ఇంతకంటే మీకు తక్కువలో కావాలన్నా హెవీలో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది అనమాట. సో ఇది చెప్పాను కదండి, ఇదిగోండి ఇట్లా మీకు హెవీ వర్క్ శారీస్లో అంటే ఒక్కటే శాంపిల్గా చూపిస్తున్నాను. ఇందులో మీకు డిజైన్స్, కలర్ సెట్ సెట్ వైజ్గా ఉంటుంది, అట్లా తీసుకోవాల్సింది ఉంటుంది. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో కూడా వర్క్ sarees అనేవి ఉంటుంది. అంటే జిమ్మిచ్చు మీద కానీ మనకి ఏంటంటే space silk, normal georgette base మీద ఇట్లా కాంబినేషన్ అవుతుంటుంది కదా. ఇట్లా హెవీగా కావాలి ఎవరికన్నా వర్క్ sarees అనుకుంటే చూడండి మొత్తం కూడా హెవీ వచ్చేస్తుంది, జార్జెట్ బేస్ మీద ఉంటుంది, మంచి ఎల్లో కలర్లో. ఇదంతా కూడా మీకు బోర్డర్లో మొత్తం కట్ వర్క్ వస్తుందండి, జరీ వచ్చి స్టోన్ వర్క్ ఉంటుంది అనమాట. ఇందులో ఒక్కసారి చూపిస్తున్నాను పళ్ళు పాటు దగ్గర నుంచి చూడండి, ఇది పళ్ళు పాటు ఉంటుంది, బ్లౌజ్ కూడా ఇట్లానే ఉంటుంది. దీనికి హిప్ బెల్ట్ వస్తుందండి, plus free size hip belt వచ్చేస్తుంది, ఈ విధంగా ఇట్లా వస్తుంది. ఇందులో మీకు 2 కలర్స్ ఉంటుందండి, ఎల్లో అండ్ మనకి రెడ్ అన్నమాట. సో 2 స్పెషల్ కలర్స్. మీకు ఎన్ని sarees కావాలంటే అన్ని sarees అని ఇట్లా ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. శారీ టోటల్ అయితే అవుట్లుక్ ఈ విధంగా ఉంటుంది, బ్లౌజ్ కానీ శారీ మొత్తం హిప్ బెల్ట్ కూడా. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకు 1005 రూపీస్ పడుతుందండి, 1005 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి చూసుకుంటే మీకు ఏంటంటే కొంచెం క్యాట్లాగ్ పీసెస్ అంటారు కదండి, డిజైనర్ ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్క సెట్లో బ్యాగ్లో మనకి 10 పీసెస్ వస్తాయి. 10 కూడా మీకు డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. అట్లా మీరు కావాలి 10 వద్దు అనుకుంటే మీకు 5 పీసెస్ కూడా తీసుకోవచ్చండి. ఓన్లీ క్యాట్లాగ్ పీసెస్ వరకు ఈ ఆఫర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇందులో ఏంటంటే మనకి కొంచెం లేస్ వర్క్ వస్తుంది. ఫస్ట్ అయితే బ్లౌజ్ చూడొచ్చు, అండ్ పళ్ళు పాటు ఇదంతా కూడా మీకు లేస్ వర్క్ లాగా వచ్చి వస్తుంది. ఒకసారి చూపిస్తాను అది కూడా ఎలా వస్తుంది ఏంటి అనేసి. ఇది చూడండి మొత్తం కూడా. సో ఇట్లా మీకు చిన్న ఒక 2 ఇంచెస్ లేస్ బోర్డర్ లాగా వస్తుందండి. మధ్యలో అక్కడక్కడ కూడా మనకి షిమ్మర్ జరీ లైన్స్ అనేవి కూడా ఉంటది. ఇందులో వచ్చేసరికి చూడొచ్చు ఈ విధంగా కలర్స్ ఉంటది. మీకు కొన్ని వాటిల్లో 6, కొన్ని వాటిల్లో అట్లా వస్తుంది అనమాట. శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 410 రూపీస్ పడుతుందండి కేవలం. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు అన్ని కూడా డిజైనర్ ఐటమ్స్ అనే చెప్పాలి. ఎందుకంటే ఒక బ్యాగ్ లో మనకి 10 పీసెస్ సెట్ వస్తుంది, ఇందాక చెప్పాను కదా. అందులో మీరు కావాలి అనుకుంటే 5 కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదు 10 10 తీసుకుంటామంటే ఈజీగా సేలింగ్ కూడా అయిపోతుందండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా సేల్ కూడా అయిపోతుంది. జస్ట్ శాంపిల్స్గా కొన్ని ఐటమ్స్ అయితే నేను ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా డిజైనర్ వేట్ ఐటమ్స్ అండి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఈజీగా స్క్రీన్ షాట్ తీసి పెడితే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అండ్ చెప్పాను కదా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంటుందని. ఇది చూడండి మొత్తం బోర్డర్ కానీ అదంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది రేంజ్ వచ్చేసరికి మీకు 510 రేంజ్లో వస్తుందండి. ఇట్లా మీకు ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఒకటే, డిజైన్స్ అనేవి ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. 510 రూపీస్ పడుతుంది. ఇట్లా మీకు ఇంకా చాలా వెరైటీస్ ఉంటే కొన్ని శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ ఇంకా నుంచి క్యాట్లాగ్స్ చూపిస్తున్నాను అండి. క్యాట్లాగ్స్ లో ఏంటంటే మొత్తం సెట్ సెట్ పెట్టాను. జస్ట్ వన్ శారీ ఫోటో చూపించి మీకు క్యాట్లాగ్ చూపిస్తాను. ఇది చూడొచ్చు, మొత్తం కూడా షిబోరి ప్రింట్ వచ్చి లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు బెనారసీ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఆ విధంగా ఇట్లా బెనారసీ బ్లౌజ్ వస్తుంది. అండ్ మీకు ఇది క్యాట్లాగ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. క్యాట్లాగ్ మొత్తం 8 8 పీస్ సెట్ వస్తుంది. ఇట్లా మీకు ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 340 రూపీస్ పడుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు ఇది ఇంకొక డిజైన్ అండి. మీకు క్యాట్లాగ్లోనే డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. మొత్తం కూడా అక్కడక్కడ గ్లిట్టర్ ప్రింట్ స్టైల్ కూడా హైలైట్ అవుతుంది చూడొచ్చు. ఇది కూడా ఇంకొక డిజైన్ అండి క్యాట్లాగ్లోనే. ఇది కూడా మీకు వెరైటీ వచ్చేసరికి 445 రూపీస్ పడుతుంది. ఇందులో మీకు ఏదైనా సరే ఇట్లా సెట్ వైజ్గా తీసుకోవాలి. కలర్స్ అనేవి మీకు శాంపుల్గా అంటే అన్ని సెట్ పెట్టాలంటే వీడియో లెంగ్త్ చాలా అయిపోతుంది కాబట్టి శాంపిల్స్గా ఒక్కొక్క శారీ పెట్టేసి ఇలా చెప్తున్నాను. ఇది కూడా చూడొచ్చు క్యాట్లాగ్లోనే. ఇందులో ఏంటంటే మీకు జరీ చెక్స్ వచ్చి సాటిన్ బోర్డర్ వస్తుంది కంప్లీట్గా. ఇది మనకి శారీ కంప్లీట్గా ఆల్ ఓవర్ అండి. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అన్నమాట. మీకు ఇది శారీ ప్రైస్ వచ్చేసరికి 510 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్ సెట్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి కలర్ సెట్. ఇదంతా కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఇది కూడా వెరైటీ. ఇది వచ్చేసరికి మీకు 440 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు కలర్స్ అయితే ఈ విధంగా ఉంటుందండి క్యాట్లాగ్. 440 రూపీస్. ఈ సెట్లో కలర్స్ కూడా ఈ విధంగా ఉంటాయి. శారీ మొత్తం కూడా ఏదైనా సరే క్యాట్లాగ్ చూపి తీసుకోవాలి. నేను సింగిల్ చూపిస్తున్నాను కదా అని ఇలా అడగకండి, వీడియో లెంగ్త్ అయిపోతుందని జస్ట్ వన్ శారీ క్యాట్లాగ్ అనేది చూపిస్తున్నాను ఈ విధంగా. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు మ్యాష్ మెలోలో క్యాట్లాగ్లో కావాలన్నా కూడా గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్లో మ్యాష్ మెలోలో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇట్లా ఉంటుంది శారీ మొత్తం డిజైన్ కూడా. ఇందులో కూడా మీకు క్యాట్లాగ్ వచ్చేసరికి చూపిస్తున్నాను. ఇదైతే మీకు 535 రూపీస్ పడుతుంది, 535 రూపాయలు పడుతుంది. 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ ఇంకా మీకు కొంచెం తక్కువ రేంజ్లో కావాలి, కొంచెం మంచిగా చూడ్డానికి డిజైనర్ ఇట్లా ప్రింట్ లాగా కావాలి అనుకుంటే అలా కూడా మంచి ఫ్యాన్సీ టజల్స్లో చూడండి. ఇదంతా కూడా చాలా డిఫరెంట్ షేడ్ ఉంది కదా. ఇది కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుంది. 445 రూపీస్ పడుతుంది, 445 రూపాయలు పడుతుంది. ఇట్లా మీకు ఉంటాయి. టోటల్గా 8 పీసెస్ సెట్ వస్తుంది. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటుంది. అండ్ ఇంకా మీకు తక్కువ రేట్లో కావాలి అనుకుంటే తక్కువ రేట్లో కూడా ఉంటుందండి. క్యాట్లాగ్స్లో అయితే మీకు స్టార్టింగ్ 280, 290, 300 నుంచి క్యాట్లాగ్స్లో అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి 335 రూపీస్ పడుతుందండి. లైట్గా ఇప్పుడు బాగా ట్రెండీ అవుతున్నాయి ఈ sarees డిజైన్ ఇవన్నీ కూడా 335 రూపీస్ పడుతుంది. ఇట్లా మీకు 6 కలర్స్, 8 8 కలర్స్ సెట్ అయితే వస్తుందండి క్యాటలాగ్స్. సో మీకు వీడియో ఫస్ట్లో చెప్పాను కదండి, డైలీ వేర్లో కూడా ఇక్కడ ఉంటాయి. ఇవన్నీ కూడా డైలీ వేర్ కాన్సెప్ట్లో వెరైటీస్ అనమాట. మీకు బ్రాసో కానీ, షిఫాన్ కానీ, మార్బుల్ కానీ, ఇక్కడ మీకు జారా ఉంటుంది, లైట్ వెయిట్ జార్జెట్ ఉంటుంది. ఇవన్నీ కూడా బండల్ బండల్ వైజ్గా ఉంటుంది. అంటే మీకు 8 8 పీస్ వస్తుంది, కొన్ని వాటిలో 6 పీసెస్, కొన్ని వాటిలో 4 4 పీసెస్ సెట్ వస్తుంది. స్టార్టింగ్ అయితే మీకు ఇందులో 130 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 350 వరకు కూడా డైలీ వేర్ కాన్సెప్ట్స్లోనే అవైలబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా అదంతా కూడా క్యాట్లాగ్స్ ఉంటుందండి. మొత్తం కూడా completely wide range of varieties ఉంటుంది క్యాట్లాగ్స్లో కూడా.
290 నుంచి స్టార్ట్ అవుతాయండి క్యాటలాగ్స్లో. 290 నుంచి స్టార్ట్ అయ్యి 610 రూపీస్ వరకు కూడా ఉన్నాయి. ఇందులో మీకు వర్క్ బ్లౌజ్ వచ్చినవి ఉన్నాయి, షిఫాన్ కానీ, ఇందులో మీకు కూడా హెవీ వర్క్ బ్లౌజ్ కావాలన్నా జార్జెట్ ఉంటుంది, నెక్స్ట్ డోలా ఉంటుంది, మార్బుల్ ఉంటుంది, ఇట్లా ఇవన్నీ కూడా మైకా ప్రింట్స్ కానీ చూడండి. మంచి ఫ్యాన్సీ వెరైటీస్ కావాలనుకున్నా కూడా క్యాటలాగ్స్లో లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది. అన్ని వన్ వీడియోలో షేర్ చేయలేం కదా, జస్ట్ శాంపిల్స్గా కలెక్షన్ చూపిస్తున్నాను. మీకు తక్కువ రేట్లో స్టార్టింగ్ రేంజ్లో కావాలన్నా, క్యాటలాగ్స్లో కావాలన్నా బెనారసి వెరైటీస్ కానీ, వర్క్ sarees కానీ, ఫ్యాన్సీ పట్టు, ఇమిటేషన్ పట్టు, సెమీ పట్టు, ప్యూర్ పట్టు, బ్రైడల్ పట్టు sarees వరకు కూడా అన్ని కూడా ఇక్కడ మీకు అవైలబుల్ గా ఉంటదండి. మనకి 3 ఫ్లోర్స్ ఉంటది అనమాట కంప్లీట్ గా. అంతా కూడా సెక్షన్ వైజ్ గా వెరైటీస్ అయితే ఉంటది. నిజంగా ఇక్కడికి ఏంటంటే ఇక్కడ మీరు ఒక్కసారి విజిట్ చేస్తే మీకు పెళ్లి షాపింగ్ కి కావాలన్న పట్టు sarees నుంచి పెట్టుబడి sarees వరకు, లేదు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి లో రేంజ్ లో కావాలన్నా దొరుకుతుంది. బిజినెస్ చేసే వాళ్ళకి మీకు గ్రోత్ అవ్వాలి అంటే, డెవలప్ చేసుకోవాలంటే ఎలాంటి వెరైటీస్ మంచి ప్రాఫిట్స్ మీరు సేల్ చేయగలరు, అలాంటి వెరైటీస్ కూడా ఇక్కడ మీకు హ్యాపీగా బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే దొరికేస్తుంటదండి. మీకు ఇవన్నీ కూడా సెట్ వైజ్ గా ఉంటుంది. మళ్ళీ చాలా మంది వీడియో మీరు ఎక్కడెక్కడో చూసే సింగిల్ sarees ఇస్తారా అని అడుగుతారు. అలా అవైలబుల్ గా ఉంటుంది. ఏదైనా కూడా సెట్ వైజ్ గా ఉంటుంది. మీకు మినిమం బిల్లింగ్ అయితే 5000 ఉంటుంది. అదే బెనారస్ లో అనుకోండి కొంచెం అంతా హై ఫ్యాన్సీ రేంజ్ ఉంటుంది కాబట్టి సింగిల్ సెట్ కూడా ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. పట్టు శారీ అయితే బ్రైడల్ బి మీకు సింగిల్ శారీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అన్నా కూడా ఒకసారి నేను డిస్ప్లేలో నెంబర్స్ ప్రొవైడ్ చేస్తున్నాను షాప్ వాళ్ళకి. ఆ నెంబర్స్కి మీరు వాట్సాప్ కానీ కాల్ కానీ చేసుకొని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.